Welcome to our channel KPR Creations. ఇంతకుముందు మనం కొన్ని ఎపిసోడ్స్లో కథల గురించి, స్క్రీన్ ప్లే గురించి, నటన గురించి కొన్ని మాట్లాడుకున్నాం. ఇప్పుడు బౌండ్ స్క్రిప్ట్ అయిన తర్వాత మనం చేయవలసిన పనులేంటి? సెట్లేకి వెళ్ళక ముందు మనమంతా చాలామంది చిన్న సినిమాలే తీస్తున్నారు. పెద్ద సినిమాల గురించి నేను మాట్లాడడం లేదు. ఓన్లీ చిన్న సినిమాలు, అప్కమింగ్ డైరెక్టర్స్, అప్కమింగ్ రైటర్స్ మాత్రం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. కొత్త నిర్మాతలు, కొత్త దర్శకులు సాధ్యమైనంత వరకు తక్కువ బడ్జెట్ ఉండే సబ్జెక్టులని ఎంచుకోండి. మొదట డైరెక్టర్స్గా, ఫస్ట్ డైరెక్టర్గా మీకు అవకాశం వచ్చినప్పుడు కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి కాదు, కొత్త వాళ్ళకి సాధ్యమైనంత వరకు మీరు రాసుకోవడంలోనే తక్కువ బడ్జెట్లో రాసుకోండి. మంచి ఎక్సలెంట్ పాయింట్స్ ఉన్న, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న పాయింట్స్ని తీసుకొని తక్కువ బడ్జెట్లో ఒక మంచి సబ్జెక్ట్ని తయారు చేసుకోండి. దాన్ని బ్రౌండ్ స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత మీరు చేయవలసిన పనులు చాలా ఉంటాయి. ఎందుకంటే కొత్త నిర్మాతలు, నువ్వు కూడా కొత్త దర్శకుడు, దాదాపు ప్రతి ఒక్కటి నువ్వు దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లొకేషన్స్, ఆర్టిస్టులు, మంచి టాలెంట్ ఉన్న కెమెరామ్యాన్, మంచి గ్లామర్, అరే ఈ అమ్మాయి హీరోయిన్కి చక్కగా సరిపోతుంది, ఈ అబ్బాయి హీరోకి చక్కగా సరిపోతాడు అనేటువంటి మంచి ఆర్టిస్టులని, కొత్త వాళ్ళనే, కొత్త వాళ్ళైనా పర్లేదు, కొత్త వాళ్ళనే మంచి ఆర్టిస్టులను ఎంపిక చేసుకోండి మీ కథానుగుణంగా. అవసరమైతే వాళ్లకు కొద్దిగా హోంవర్క్ లాంటిది తర్ఫీదు ఇవ్వండి. నటనలో వాళ్లకు కొద్దిగా శిక్షణ ఇవ్వండి, మీరే ఇవ్వండి, ఎవరూ అవసరం లేదు, మీరే ఇవ్వండి. నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఒక తల్లి 9 నెలలు మోసి బిడ్డను కనడానికి ఎంత కష్టపడుతుందో మీరు కూడా అలాంటి కష్టమే చేయాలి. ఒక సినిమా దర్శకత్వం చేసే అవకాశం మీకు వచ్చింది అని అంటే అక్కడి నుంచి సినిమా పూర్తయి థియేటర్లోకి వెళ్ళేసరికి మీకు ఖచ్చితంగా డెలివరీ అయినట్టే లెక్క. సారీ, ఇది నవ్వుతూ చెప్తున్నాను అనుకోకండి, వాస్తవం అది. అన్ని కష్టాలను భరించాల్సి వస్తుంది. ఒక తల్లితో సమానం సినిమా అనేది, ఒక తల్లితో సమానం. ఆ తల్లిని మనం ఎంతగా ప్రేమిస్తే తిరిగి ఆ తల్లి మనల్ని అంతగా ప్రేమిస్తుంది. ఇక్కడ మనం స్వార్థానికి ఆలోచించకూడదు, మన ఎదుగుదలకు మాత్రమే మనం ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేయగలిగితే ప్రతి ఒక్కటి మన భుజాన వేసుకొని నేనున్నాను అంటూ నిర్మాతకి భరోసా ఇస్తూ, సార్ ఇక్కడ డబ్బులు అవసరం లేదు, ఇక్కడ డబ్బులు అవసరం, ఎక్కడ అవసరం అవ్వాలో అక్కడ మాత్రమే ఆయనతో ఖర్చు పెట్టిస్తూ, అనవసరమైన ఆర్భాటాలు, అనవసరమైన పార్టీలు, సార్ నేను సబ్జెక్ట్ రాయాలండి గోవాకి వెళ్తే బాగుంటుంది, పాటలు రాయాలండి నేను ఊటీకి వెళ్తే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు వద్దు. ఒక నిర్మాత దొరికాడు కదా అని అమాంతం మింగేయకండి. మింగేసామనుకో మనం మళ్ళీ ఇంకో నిర్మాత ఉండడు, ఆడు మళ్ళీ ఇండస్ట్రీ వైపు తిరిగి చూడడం. కొత్త నిర్మాతలు ఇప్పుడు సినిమాలు చేయడానికి వచ్చిన వాళ్ళు చాలామంది, దాదాపు 40% కొత్త నిర్మాతలు ఒక సినిమాతోనే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతున్నారు. రెండో సినిమా చేయడానికి అతనికి ధైర్యం చాలడం లేదు, సాహసం చేయలేకపోతున్నాడు. కారణం ఏంటి? కెప్టెన్ అనేవాడు పెట్టించే ఖర్చులు అలాంటివి. అలాంటి ఖర్చులు ఎప్పుడైతే మనం అవాయిడ్ చేస్తామో నిర్మాత అనేవాడు సేఫ్గా ఉంటాడు, మన గురించి ఆలోచన చేస్తాడు. ఆ మధ్య నేను విన్నా ఒక 2-3 సార్లు, ఎవరు ఎక్కడా అడగండి, అవసరం లేదు అదంతా. నాకు పరిచయం ఉన్న వ్యక్తికే ఒక సినిమా అవకాశం వచ్చింది. ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, బాబు నువ్వు కథ చెప్పే విధానం చాలా బాగుంది, నీ కథ కూడా నాకు నచ్చింది, నువ్వు కొంతమంది దగ్గర పనిచేసావని కూడా నేను తెలుసుకున్నాను, నాకు సినిమా చేసి పెట్టు అని. ఇడు ఒప్పుకున్నాడు. అగ్రిమెంట్లు అయ్యాయి, ఆఫీస్ తీశారు. ఇక ఆఫీస్ తీసిన దగ్గర నుంచి వచ్చింది గొడవ.
వీడు ఇంటికి వెళ్ళిపోతాడా? ఏ 10ో 11కో ఆఫీస్కి వస్తాడు, ఒక ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్లు పెట్టుకుంటాడు. వీడేదో చెప్తుంటాడు, వాడు ఏదో రాస్తుంటారు, లేదా వీడి దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని ఫేర్ చేయమని ఇస్తాడు. అక్కడ డివైడ్ డివైడ్ మొత్తం అన్ని సీన్స్ షార్ట్స్ అవి ఇవి అన్ని బొగ్గు భోషాణం అంతా డివైడ్ డివైడ్ చేసుకుంటూ ఆ subject final pin to pin బయటకు వచ్చేసరికి 4 నెలలు టైం పట్టింది. అక్కడికి ఆ ప్రొడ్యూసర్ ఓపికగానే ఉన్నాడు. ఈ 4 నెలల టైంలో రెంట్లు, శాలరీస్, అడిషనల్ ఖర్చులు ఎంత వచ్చింటాయి అతనికి? 70 లక్షల దాకా వచ్చింది. ఆ ప్రొడ్యూసర్ నా దగ్గరకు వచ్చి బాధపడ్డాడు, సరే ఏంటండి ఇలా జరిగింది? పర్లేదండి, మీరు మొదట్లోనే మాట్లాడుకోవాల్సిందండి, కానీ మీరు కూడా కొత్త కనుక, ఒక నిమిషం, మీరు కూడా కొత్తవారు కనుక వాటి మీద పెద్ద అవగాహన లేకపోయింది, పర్లేదు నేను మాట్లాడతానులేండి. మాట్లాడడానికి వెళ్ళాను నేను అంతవరకే, కానీ మనిషి దొరకలేదు. ఆ సినిమా ఆఫీస్తోనే ఆగిపోయింది. ఈ 4 నెలలు బాగా ఎంజాయ్ చేశాడు అతను. ఆ ప్రొడ్యూసర్ మళ్ళీ సినిమా చేయడానికి రాలేదు. రాజమండ్రి అతనిది, మళ్ళీ సినిమా చేయడానికి రాలేదు. ఫోన్ టచ్లో ఉన్నాడు. ఏం సార్ ఎలా మాట్లాడుతుంటాం, బాగానే ఉంది. నన్ను అడుగుతుంటాడు, మంచి డైరెక్టర్ని సజెస్ట్ చేయండి సార్. నేను చేయనండి, ఎందుకంటే ఎవరి ఆలోచన ఏదో ఉంటుందో నాకు తెలీదు, చేయలేనండి, మీరే చేసుకోండి సినిమా. నేను దాదాపు సినిమాలన్నీ తగ్గించేసి హ్యాపీగా ఇంటి దగ్గర ఉన్నా, పట్టించుకోవట్లేదు. ఇంతగా చెప్తున్నావు నువ్వేం బీకేవరా అని అనొచ్చు. ఏదో బీకానులేండి, ఏదో బీకాను ఉన్నానండి ఇండస్ట్రీలో చాలా ఏళ్ళు ఉన్నాను. ఒక దయ్యంలా ఉన్నాను, కేవలం ఒక దయ్యంలా ఉన్నాను. అనుభవాన్ని సంపాదించాను, ఏదో ఒక చిన్న సినిమా తీశాను, ఓ మాదిరిగా ఆడింది. తర్వాత చెయ్యాలి నెక్స్ట్ మూవీ ఇంకోటి, కానీ ప్లానింగ్లో ఉంది, కొంచెం టైం పడుతుంది. ఇలాగా ప్రొడ్యూసర్ దొరకగానే మనకి ఒక తిండి పెట్టే భగవంతుడు దొరికాడు.
నా ఆశల్ని, నా ఆశయాల్ని, నా టాలెంట్ని నేను ప్రూవ్ చేసుకునే టైం వచ్చింది. ఈ టయాన్ని నేను ఎంతగా సద్వినియోగం చేసుకోవాలి? ఇవి మాత్రమే ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనకు నిర్మాతలు ఉన్నారండి. చాలామంది నిర్మాతలు ఉన్నారు. వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అని అంటే, ముందుకు రాలేకపోతున్నారు అంటే ఇలాంటి దుబారా ఖర్చుల వలన వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. సినిమాలు చేయాలనే ఆకాంక్ష చాలామందికి ఉంది. వీటి భయంతోనే ఇలాంటివి చాలా జరిగాయి. ఇవి అలా ఇలా ఇలా అలా. మొన్న ఆ మధ్య వచ్చారు మా ఇంటి దగ్గరకు ఒక అతను, సినిమా చేద్దామండి సార్. చేద్దాంలేండి, దాందే ఉంది, బడ్జెట్ ఎంత అనుకుంటున్నారు అన్న. సార్ నేను దాదాపు ఒక 10-15 కోట్ల వరకు పెడతాను. సరేనండి, ఖచ్చితంగా చేద్దాం సినిమా. ఇంతకుముందు మీకు సినిమాలో ఏమైనా అనుభవం ఉందా అని అడిగాను. లేదండి, ఇంట్రెస్ట్ బాగాను చేయాలని కోరుకుంది నాకు అని. సరే ఓకేనండి, మనం సినిమా చేద్దాం, డౌట్ లేదు. ఇప్పుడు కాదు, ముందు మీకు ఒక ట్రైనింగ్ అవసరం, మీరు ఆ ట్రైనింగ్ పూర్తి చేసి రండి, ఖచ్చితంగా సినిమా చేద్దాం అని చెప్పాను. అదేంటి సార్ ప్రొడ్యూసర్ ట్రైనింగ్? ఎస్, ప్రొడ్యూసర్కి ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ అవసరం. అతన్ని తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. ఊరికే డబ్బు పెట్టి కూర్చోవడం కాదు, ఆ డబ్బు పెట్టి కూర్చుంటే అది ఉంటుందో ఊడుతుందో తెలీదు. ట్రైనింగ్ ప్రొడ్యూసర్కి చాలా అవసరం. నేను చెప్పబోయేది ఏంటంటే ప్రొడ్యూసర్స్ గురించి, సార్ మీరు సినిమా చెయ్యాలి అనే ఆలోచన ఉన్నప్పుడు, లేదు నిర్ణయం తీసుకున్నప్పుడు హైదరాబాద్ వెళ్ళండి, లేదా చెన్నై వెళ్ళండి, లేదా కుదిరితే మీకు బాంబే వెళ్ళండి. అక్కడ ఏదో ఒక సర్కిల్ మీకు తెలిసింది ఉండనే ఉంటుంది. లేదంటే ఎవరో ఒక తెలిసిన సర్కిల్ ద్వారా వెళ్ళండి. ఒక నెల 2 నెలల పాటు ఉండండి అక్కడ. ఏదో ఒక సినిమా జరుగుతూ ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది ఏదో ఒకటి ఎప్పుడు. ఆ సినిమా షూటింగ్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఎక్కడ ఖర్చు అవుతోంది, ఎక్కడ ఖర్చు కావట్లేదు, టైం ఎంత వేస్ట్ అవుతోంది, ఆర్టిస్టులు ఎంత లేటుగా వస్తున్నారు, దీనివల్ల ఎంత డబ్బు లాస్ అవుతోంది, పబ్బులకి ఎంత డబ్బు ఖర్చు అవుతోంది, వేస్ట్ మనీ ఎంత ఖర్చు అవుతోంది, జల్సాలకి ఎంత ఖర్చు అవుతోంది, నీకున్న వ్యసనాలకి ఎంత ఖర్చు అవుతోంది, ఇవన్నీ ఒక నెల రోజుల పాటు హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, మీకు ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఒక నెల రోజులు ఉండి పూర్తిగా అబ్జర్వ్ చేసి రండి. ఒక ప్రొడ్యూసర్ డబ్బు ఎక్కడ మిగిల్చుకోగలుగుతాడు, ఎక్కడ ఖర్చు పెట్టవలసి వస్తుంది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడే మీరు ఖచ్చితంగా డబ్బును ఇన్వెస్ట్ చేసినా తిరిగి రాబట్టుకోగలుగుతారు. అలా కాకుండా డబ్బు ఉందండి పెట్టేద్దామంటే నీ డబ్బు నీ ఇష్టం పెట్టుకో, అది వేరే విషయం. ఇండస్ట్రీలో నిలబడాలి, 4 సినిమాలు చెయ్యాలి, ఒక పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి అని అనుకుంటున్న నిర్మాతలు మాత్రం తొందరపడే వారితోనూ కమిట్ అవ్వద్దు. ఒక నెల కాకపోతే 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, నీకు తెలిసిన సర్కిల్లో ఖచ్చితంగా ఒక 2 నెలలు 3 నెలలు స్పెండ్ చేసి సినిమా అంటే ఏంది, షూటింగ్ అంటే ఏంది, ప్రొడ్యూసర్ ఏ విధంగా డబ్బులు ఖర్చు పెట్టాలి, తిరిగి ఏ విధంగా ఆ డబ్బులను మనం రాబట్టుకోగలగాలి. డబ్బులు పెట్టడం ఒక ఎత్తు, తిరిగి రాబట్టుకోవడమే చాలా కష్టం. పోయింది రావడం చాలా కష్టం. ఎలాంటి సబ్జెక్టులు చేస్తే మనకి మన డబ్బు తిరిగి వస్తుంది, ఇలాంటి అవగాహన కొత్తగా వచ్చే ప్రతి నిర్మాత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది వ్యసనాల కోసం ఇండస్ట్రీకి వస్తూ ఉంటారు. వాళ్ళ సంగతి వదిలేసేయండి, వాళ్ళతో మనకు అవసరం లేదు. ఇండస్ట్రీలో నిలబడాలి అనుకున్న నిర్మాతలకు మాత్రమే నేను చెప్తున్నా. సినిమా చేయాలన్న ఆలోచన ఉన్న ఏ నిర్మాత అయినా కూడా ఖచ్చితంగా ఒక నెల 2 నెలలు ఆ ఇండస్ట్రీకి దగ్గరగా ఉండి ప్రతి ఒక్కటి పరిశీలించండి. 24, 26 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్లో ఎలాంటి లొసుగులు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు ఎంత రాస్తున్నారు, మనకు ఎంత లాస్ అవుతుంది, ఇవి అబ్జర్వ్ చేయడానికి మాత్రమే మీరు అక్కడికి వెళ్ళాలి. కానీ వేరే ఆలోచనతో మీరు వెళ్ళకూడదు. వేరే ఆలోచనతో వెళ్ళినా కూడా వేస్ట్ ఏమేది. ఇండస్ట్రీలో నిలబడాలనుకున్న వాళ్ళకు మాత్రమే చెప్తున్నా. సినిమా తీయాలనుకునే ముందు ఖచ్చితంగా నెల 2 నెలలు ట్రైనింగ్ తీసుకోండి. షూటింగ్కి వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ ద్వారా వెళ్ళండి. రోజు షూటింగ్ వెళ్ళండి. అక్కడ 100-200 మందికి భోజనాలు పెట్టేవాళ్ళు మీ ఒక భోజనం పెద్ద సమస్య కాదు, ఖచ్చితంగా తినొచ్చు.
షూటింగ్లో భోజనం చేయడం అనేది ఎన్నో జన్మల సుకృతం. అది ఒక వరం లాంటిది, అదొక ప్రసాదం లాంటిది. నిర్మాత పెట్టే ఆ భోజనం ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి ఒక ప్రసాదం లాంటిది. అలాంటి ఉద్దేశంతో మనం అన్నం తింటూ నిజాయితీగా నిబద్ధతతో మనం ఆ నిర్మాతకు పనిచేయాలి. అప్పుడే ఆ నిర్మాత పచ్చగా ఉంటాడు, 10 కాలాల పాటు మనకు పని దొరుకుతుంది. వచ్చిన వాడిని బెదరగొట్టి పంపించేస్తే రారు.